బాపట్ల ఉమ్మడి కూటమి అభ్యర్థిగా టీడీపీ నేత వేగేశన నరేంద్ర వర్మ నామినేషన్ దాఖలు చేశారు. ఇక మొదటగా బాపట్ల రూరల్ మండలంలోని అల్లూరు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కూటమి నాయకులతో కలిసి ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ ప్రజలు అడుగడుగునా నరేంద్ర వర్మకు బ్రహ్మరథం పట్టారు. ప్రధాన వీధుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలతో నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం ఖాయమంటున్నారు. ఇక ప్రజలందరి మద్దతుతో తాను ఎన్నికల్లో విజయం సాధిస్తానంటున్నారు.
జోరుగా, హుషారుగా, ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా కేరింతలు కొడుతూ, డాన్సులు వేస్తూ, డప్పులు మోగిస్తూ అందరూ మనం గెలవాలి గెలవాలి అని ఒకరికి ఒకళ్ళు కంగ్రాచులేషన్స్, అభినందనలు చెప్పుకుంటూ ఈరోజు ఎంతో హుషారుగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ కోసం పల్లె పల్లె నుంచి వాడ వాడ వాడలా ఇంత వేడిగా ఉన్నా కూడా ఈ నామినేషన్ మహోత్సవానికి వచ్చారు. ఒక ప్రజలకి మంచి చేయాలి అని ఒక ఆలోచన ఉంటే ఇలా వస్తారా కార్యకర్తలు అని ఈరోజు ఈ నామినేషన్ చూస్తే మాకు అనిపించింది. నేను పదవి అలంకారం కాదు, ఒక బాధ్యత అని, ఆ బాధ్యతతో పనిచేయటానికి నేను ముందుకు వస్తున్నాను అని, మీరు పనిస్తే పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నానని, ఇప్పుడు దాకా సేవా కార్యక్రమాలు చేసిన నేను రాజకీయాన్ని ఒక ప్రజాసేవగా అనుకుంటూ ప్రజాసేవ చేయటానికి ప్రజలు ఓట్లేస్తే కానీ ప్రజాసేవ చేయలేం కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవ చేయాలంటే ప్రజలు ఓట్లేసి ఒక పనిని అప్పచెప్తే ఒక సేవకుడిలాగా పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతంలోనే పెరిగాం, ఈ ప్రాంతంలోనే దాన ధర్మాలు చేస్తున్నాం, ఈ ప్రాంతంలోనే ఉంటున్నాం, ఈ ప్రాంతంలోనే రాజకీయాలు కూడా ప్రజాసేవ కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ, వీళ్ళ ముగ్గురికి కూడా నేను ఈ ప్రాంతానికి అవకాశం ఇచ్చినందుకు, సైకిల్ గుర్తు మీద పోటీ చేసి బీఫామ్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ప్రజల సహకారమే నా పని అని చివరిగా తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, మనందరం కలిసి ఉండాలని కోరుకుంటూ thank you. కలవాలి అని.